పట్టణ భీష్మనగర్ అంటే అన్నపూర్ణ టాకీస్ ప్రాంతం ముప్పై నాలుగో ముప్పై రెండవ వార్డు చెందిన విద్యాసాగర్ పోయిన వర్షాకాలంలో మత్స్య కార్మికుడు చేపలు పట్టబోయి వరద ఎక్కువ రావడంతో కొట్టుకుపోయి మరణించడం జరిగింది. ఆ సందర్భంలో ఆ ప్రాంత నాయకులు, అక్కడి మత్స్య పారిశ్రామిక సొసైటీ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు, అదేవిధంగా అక్కడ కౌన్సిలర్ గంగమల్లి గారు, మరి పెద్ద మనుషులు శంకరు, నర్సయ్య, లింగారెడ్డి, శేఖరు, శంకర్, ఇంకా చాలామంది కూడా ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా తీవ్రంగా గాలించడం జరిగింది. ఆ సందర్భంలో నేను కూడా ఒక శాసనసభ్యుడిగా కౌన్సిలర్ గంగమల్లు, నాయకులు మేమందరం అక్కడికి వెళ్ళడం, మత్స్య పారిశ్రామిక సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, పోలీసు, మిగతా యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కూడా చాలా శ్రమించినాం. కానీ ఎంత కష్టపడ్డా కానీ కొన్ని రోజుల వరకు కూడా మాకు ఆచూకీ దొరకలేదు. తర్వాత చూస్తే ఆ వరద కొట్టుకపోయి ఒక చెట్టుకు తట్టుకొని శవమై కనిపించడం జరిగింది. చాలా బాధాకరం ఉండింది. ముఖ్యంగా విద్యాసాగర్ BRS పార్టీ సభ్యుడు, కార్యకర్త, మా క్రియాశీల సభ్యత్వం కూడా ఉన్నది. ఆ సందర్భంలో అక్కడ కౌన్సిలర్ గారైన తమ్ముడు గంగమల్లు మరియు మిగతా మా శేఖరు, సొసైటీ నాయకులను సంప్రదించి అది ఆధార్ కార్డు ప్రకారంగా వెరిఫై చేస్తే విద్యాసాగర్ సభ్యత్వం ఉండడం, దాంతో పాటుగా గౌరవ పార్టీ అధ్యక్షులు మరియు కార్యనిర్వాహక అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, కేటీఆర్ గారు, మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ కల్పించింది. ప్రమాదవశాత్తు చనిపోయిన ఏ BRS పార్టీ కార్యకర్త అయినా నాయకుడు చనిపోతే రెండు లక్షలు వచ్చే ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసి దాంట్లో భాగంగా ఇప్పటికీ దాదాపు ఒక ఇరవై ఐదు మందికి తీసుకొచ్చినాం. అందులో ఇవాళ మన భీష్మనగర్ JAGTIAL అన్నపూర్ణ చౌరస్తాకు చెందిన కుండ్ర విద్యాసాగర్ చనిపోతే రెండు లక్షల రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. పోయిన మనిషిని మేము తేలేం, కానీ చెల్లె జమున విద్యాసాగర్ భార్య ఏ రెండు లక్షల రూపాయలతోటి కొంత ఆమెకు ఆర్థికంగా ఉపాధి చేసుకోవడానికి కానీ లేదా ఏమైనా అప్పులో అవో ఇవో ఉంటే తీర్చుకోవడానికి పనికొస్తుందని చెప్పి మరి రెండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. ఆనాడే చెప్పినాం తప్పకుండా ఈ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి. మరి అదేవిధంగా మత్స్య పారిశ్రామిక సొసైటీ తరఫున వారి తరఫున కూడా కొంత నిధులు రావాల్సి ఉండే, ఈ లోపల ఎలక్షన్స్ కూడా వచ్చినాయి. దాంతోపాటుగా ఆపద్బంధు పథకం కూడా ఉన్నది, అవి కూడా కొన్ని ప్రయత్నం చేసి కొన్ని డబ్బులు వచ్చినాయి. ఇంకా మున్ముందు కూడా సోదరి జమునకు, కుండ్ర జమునకు, వారి పిల్లలకు, కుటుంబ సభ్యులకు ఏ అవసరం ఉన్నా కానీ ఒక శాసనసభ్యులు నేను, మా BRS కుటుంబం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి భరోసా ఇస్తూ ఇదే రకంగా నిరంతరం JAGTIAL నియోజకవర్గ ప్రజలకు ఎల్లవెల్లా నేను కూడా సేవ అందిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందరి అండతోటి రెండవసారి గెలిచినాం, ప్రజల కోసం గెలిచినా అని చెప్పి పలుమార్లు చెప్పినాం. ప్రజల కోసం రాజకీయాలకు వచ్చినాం, సేవ కోసం రాజకీయాలకు వచ్చినాం, విస్తృతంగా సేవలు చేయొచ్చు రాజకీయాలకు వచ్చినాం. ఒక డాక్టర్ కూడా నాకు సేవలు చేసే అవకాశం ఉంది. MLA అయితే ఎక్కువ పెద్ద మొత్తంలో విస్తృత సేవ చేసే అవకాశం వచ్చింది. దాంట్లో భాగంగా పార్టీ పరంగా ఇది కూడా ఒక కార్యక్రమాన్ని భుజాలను వేసుకొని అప్పుడు సభ్యత నమోదు చేసి వీళ్ళందరి పేర్లు కూడా నా సొంత బంగ్లాలో కంప్యూటరైజ్ చేస్తే ఆన్లైన్ చేసి ఆఫీస్కి పంపడం, ఆఫీస్ నుంచి మేము కట్టిన కొంత డబ్బు కావచ్చు, అదనంగా పార్టీ కూడా కొంత డబ్బు వేసి ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళ రెండు లక్షల రూపాయలు వచ్చింది. ఆ రెండు లక్షల రూపాయలు సోదరి జమునకు, ఆ కుటుంబానికి తప్పకుండా ఆసరా అవుతాయని భావిస్తూ మీ ముందు కూడా JAGTIAL ప్రజలకు ఇదే విధంగా మేమందరం కూడా BRS కుటుంబం అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తుంది. ఆ భగవంతుడు ఆ జమునకు, ఆ కుటుంబానికి మానసికంగా ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు కూడా ఉండాలని ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కుండ్ర జమున కుటుంబ పక్షాన, వారి కుటుంబ పక్షాన కేసీఆర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై telangana.